సోనాద్రీశుడు, అరుణాద్రీశుడు, దేవాధీశుడు, జనప్రియుడు, ప్రపన్న రక్షకుడు, ధీరుడు, శివుడు, సేవకవర్తకుడు, అక్షిపేయ అమృతేశానుడు, శ్రీపుంభవ ప్రదాయకుడు, భక్త విజ్ఞప్తి సందాత, దీనబంధ విమోచకుడు, ముఖరాంగిపతి, శ్రీమంతుడు, మృడుడు, మృగమదేశ్వరుడు, భక్త ప్రేక్షణకృత్, సాక్షి, భక్తదోష నివర్తకుడు, జ్ఞాన సంబంధనాథుడు, శ్రీ హాలాహల సుందరుడు, అహవైశ్వర్యదాత, స్మృత్య సర్వ అఘనాశకుడు, వ్యత్యస్త నృత్యధ్వజదృక్, సకాంతి నటనేశ్వరుడు, సామప్రియుడు, కలిధ్వంసి, వేదమూర్తి, నిరంజనుడు, జగన్నాథుడు, మహాదేవుడు, త్రినేత్రుడు, త్రిపురాంతకుడు, భక్త అపరాధ శోధుడు, యోగీశుడు, భోగనాయకుడు, బాలమూర్తి, క్షమారూపి, ధర్మరక్షకుడు, వృషధ్వజుడు, హరుడు, గిరీశ్వరుడు, భర్గుడు, చంద్రశేఖరావతంసకుడు, స్మరాంతకుడు, అంధకారిపుడు, సిద్ధరాజు, దిగంబరుడు, ఆరామప్రియుడు, ఈశానుడు, భస్మరుద్రాక్షలాంఛనుడు, శ్రీపతి, శంకరుడు, స్రష్ట, సర్వవిఘ్నేశ్వరుడు, అనఘుడు, గంగాధరుడు, క్రతుధ్వంసి, విమలుడు, నాగభూషణుడు, అరుణుడు, బహురూపుడు, విరూపాక్షుడు, అక్షరాకృతి, అనాది అంతరహితుడు, శివకాముడు, స్వయం ప్రభువు, సచ్చిదానంద రూపుడు, సర్వాత్మ, జీవధారకుడు, శ్రీ సంగవామ సుభుగడు, విధి విహిత సుందరుడు, జ్ఞానప్రదుడు, ముక్తిదాత, భక్తవాంఛితదాయకుడు, ఆశ్చర్య వైభవుడు, కామి, నిరవధ్యుడు, నిధిప్రదుడు, శూలి, పశుపతి, శంభుడు, స్వయంభువుడు, గిరీశుడు, మృడుడు. ఇవి ఈ ఎనభై ఎనిమిది నామాలు కూడా మనం అరుణాచలం వెళ్ళేటప్పుడు అక్కడ స్వామివారి దగ్గర చదవాలని స్వయంగా ఆ పరమేశ్వరుడే చెప్పారంట.